అత్యంత ప్రతిష్టాత్మకమైన ఏపీ న్యూరోకాన్ సదస్సును ఈరోజు నెల్లూరు న్యూరో క్లబ్ ఆధ్వర్యంలో ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ఆర్గనైజింగ్ సెక్రటరీ నారాయణ హాస్పిటల్ న్యూరాలజీ అధిపతి డాక్టర్ సంపత్ కుమార్ మాట్లాడుతూ జూలై నాలుగు నుంచి ఆరవ తేదీ వరకు జరిగే ఈ సదస్సులు మొదటి రోజు వర్క్షాప్ నిర్వహిస్తున్నామని మందులతో తగ్గని మూర్చ వ్యాధికి సర్జరీ విధానాల గురించి వెన్ను నొప్పి స్ట్రోక్ తదితర జబ్బులకు సంబంధించి వైద్య రంగంలో అవలంబిస్తున్న అత్యాధునిక చికిత్స పద్ధతుల గురించి తెలుసుకోవడం జరుగుతుందని తెలిపారు ఈ రాష్ట్ర స్థాయి సదస్సును నారాయణ మెడికల్ కళాశాల ప్రాంగణంలో నిర్వహించేందుకు పొంగూరు నారాయణకి కృతజ్ఞతలు తెలిపారు అనంతరం ఆంధ్రప్రదేశ్ న్యూరో సెన్సెస్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ అపోలో హాస్పిటల్ వైద్యులు డాక్టర్ వెంకట రమణమూర్తి మాట్లాడుతూ తల గాయాలు బ్రెయిన్ ట్యూమర్ మోర్చా చిన్న పిల్లల్లో వచ్చే న్యూరాలజికల్ సమస్యల గురించి ఈ సెమినార్ లో చర్చించడం జరుగుతుందని ఈ సెమినార్ ను నెల్లూరు న్యూరో క్లబ్ ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ సంపత్ కుమార్ ప్రెసిడెంట్ డాక్టర్ పిఎస్ రెడ్డి అలాగే డాస్టా న్యూరో సెన్సెక్స్ అసోసియేషన్ తరపున నారాయణ హాస్పిటల్ న్యూరో సర్జన్ డాక్టర్ సాయి కిరణ్ నలుగురం కలిసి ఈ సదస్సు నిర్వహిస్తున్నామని ఇందుకు సహకరించిన డాక్టర్ పొంగురు నారాయణకి వైద్యులకు వైద్య విద్యార్థులకు కృతజ్ఞతలు తెలిపారు అనంతరం నెల్లూరు న్యూరో క్లబ్ ప్రెసిడెంట్ డాక్టర్ పిఎస్ రెడ్డి మాట్లాడుతూ గతంలో ఈ రాష్ట్ర ఈ సదస్సును రెండు వేల ఏడు నిర్వహించామని ఇప్పుడు మూడోసారి నిర్వహిస్తున్నామని ఎంతో ప్రతిష్టాత్మకమైన ఈ సదస్సులో దేశ నలుమూలల నుంచి సుమారు ఆరు వందల మందికి పైగా వైద్యులు డెబ్భై మందికి పైగా వక్తలు పాల్గొంటున్నారని తెలిపారు నమస్కారం ఉంది ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన ఏపీ తర్టీ థర్టీ సెకండ్ ఏపీ నూరోకో స్టేట్ కాన్ఫరెన్స్ తర్వాత విక్రమ్ సోంకూర్ తరఫున నారాణ మెడికల్ కాలేజ్ తరపున మా ఆర్గనైజ్ తరపున అందరూ శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడికి వచ్చిన ప్రతి డెలిగేట్స్కు ఫ్యాకల్టీకి ప్లస్ పత్రికా సిబ్బంది మీడియా వాళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుతూ ఈరోజు అంటే జూలై ఫోర్త్ టు సిక్స్త్ మనము ఏపీ నూరఖాన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఢిల్లీలో జరుపుకుంటున్నాము సో దీనికి మనకు ఆల్మోస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ రిజిస్ట్రేషన్స్ వచ్చాయి సో ఫస్ట్గా ఫోర్త్ జూలై ఫోర్త్ రోజు ఈరోజు వర్క్షాప్స్ చేస్తున్నాము వర్క్ షాప్స్ అంటే మనకు కామన్గా ఉన్న ఎప్లెప్సీ కండిషన్స్కు మనం చాలామంది మందులుగా మందు టాబ్లెట్స్ రాస్తూ ట్రీఫ్ చేస్తుంటాము అలాంటి మందులతో ట్యాబ్లెట్స్ ఇంప్రూవ్మెంట్ కాని పేషెంట్స్కి అందరికీ కూడా ఎపిలెప్టి సర్జరీస్ అని చేస్తాము సో ఆ ఎపిలెఫ్టీ సర్జరీస్ న్యూరాలజిస్టు నూర సర్జరీస్ ఎలా చేసుకుంటారు ఎలా తీసుకుంటారు అని హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అంటే కొన్ని పేషెంట్స్ అంటే మనము పేషెంట్స్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలనే కోసము ఒక వర్క్షాప్లా కండక్ట్ చేసి ఫర్ బెటర్ రిఫైన్మెంట్ కోసం చేస్తున్న ఒక వర్క్షాప్ ఇది అట్లాగే న్యూర సర్జరీ వాళ్ళు మనకు వెన్నుపూ సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే బ్యాక్ పెయిన్స్ ఆ తర్వాత వెన్నుపులుసులో ఉన్న కండరాల సంబంధించి ఆ ఉన్న ట్యూమర్స్ కానీ వాటికి ఎట్లా డిసైడ్ చేయాలి ఆ ఎన్నో చూసుకుంటారు దానికోసం కూడా రిఫైన్ ప్రొసీజర్స్ చేస్తున్నారు అట్లాగే మనకు స్లీప్ సంబంధించిన స్టడీస్ కూడా చేస్తున్నారు సో ఇవన్నీ కూడా నిష్ణాతులైన సర్జన్సు న్యూరాలజిస్ట్ తరపున హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ చేసుకుంటూ వచ్చిన డెలిగేట్స్ కూడా మన దీన్ని ఈ యొక్క టెక్నిక్స్ ఎలా చేసుకోవాలి ఇంకా రిఫైన్ ఎట్లా చేసుకోవాలి చెప్పడం కోసము ఈ వర్క్షాప్ చేస్తున్నాము అట్లాగే రేపు అంటే జూలై ఫిఫ్త్ సిక్స్త్ కూడా మనకు మెయిన్ కాన్ఫరెన్స్ నడుస్తుంది సో మెయిన్ కాన్ఫరెన్స్లో కొద్దిగా మనకు యొక్క మాస్ట్ అంటే సీనియర్ పీపుల్ అయినటువంటి కొంతమంది న్యూరాలజిస్ట్ న్యూర సబ్జెస్ట్కు రిమార్క్ చేసుకుంటూ వాళ్ళ ఒరేషన్స్ ఉంటాయి కొన్ని టాపిక్స్ మీద కొన్ని న్యూర క్విజెస్ ఉంటాయి ఈవెన్ న్యూరాలజీ అండ్ పీజీస్కు పేపర్ ప్రెజెంటేషన్స్ పోస్టర్సు అండ్ క్విజ్ కాంపిటీషన్ నడుస్తూ ఉంటాయి ఈవెన్ మనకు ఆనవాయితీగా వస్తున్న ప్రకారము మనకు ఈ న్యూరో సైన్సెస్ విభాగంలో చాలా కృషి చేసి న్యూరో సైన్సెస్ అభ్యున్నతిని చాలా పాటుపడబడిన సీనియర్ న్యూరా సర్జన్స్ వాళ్ళకి మనము గౌరవించుకోవడం ఒక పాటిపాటి సో దాంట్లో భాగంగానే రేపు లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు కూడా ఇస్తున్నాము డాక్టర్ డబ్ల్యూ సీతారాం సార్ అని కర్నూలు మెడికల్ కాలేజ్లో సీనియర్ న్యూరో సర్జన్స్ వాళ్ళకి కూడా అచీవ్మెంట్ ఇస్తున్నాము సో అట్లాగే డిఫరెంట్ లెక్చర్స్ కూడా అంటే న్యూరాలజీ నూర సబ్జెస్లో లేటెస్ట్ అప్డేట్స్ ఎలా ఉంటున్నాయి స్ట్రోక్స్ కానీ ఎప్లెప్స్ కానీ మూమెంట్ డిజార్డర్స్ కానీ హెడ్ ఎక్స్ మీద కానీ తర్వాతే నూర శుద్ధిలో సంబంధించిన వేరే టాపిక్స్ మీద కూడా ఆ టాపిక్స్లో ఉన్న నిష్ణాతలు కూడా స్పెషల్గా ఎలా చేస్తున్నాము డెవలప్మెంట్స్ చెప్పడం కోసం చేస్తుంది బేసిక్గా వాట్ ఈస్ మనకు లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయో అవన్నీ చేసుకుంటూ అవన్నీ అందరితో కూర్చొని డిస్కస్ చేసుకుంటూ చేసుకుంటారు కాన్ఫరెన్స్ సో దీంతోపాటి మనకు పీజీస్ కాంపిటీషన్స్ కూడా ఉంటాయి సో ఇవన్నిటికీ మనకు పర్మిషన్ ఇచ్చి ఈ నెల్లూరులో విక్రమ్ విక్రమ్సిపూర్ తరపున ఏపీ న్యూరో సైంటి అసోసియేషన్ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా విక్రమసింబువర్తున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ చేసుకుంటుంది అండ్ ముఖ్యంగా ఈ కాన్ఫరెన్స్ మాకు నారాయణ మెడికల్ కాలేజ్లో జరగడానికి తర్వాత ఇన్ని ఫెసిలిటీస్ కల్పించిన మా ఫౌండర్ చైర్మన్ పి నారాయణ గారికి కూడా ప్రత్యేకంగా కొద్దిగా తెలుపుకుంటూ నారాయణ మేనేజ్మెంటు నారాయణ అడ్మినిస్ట్రేటివ్ పీపుల్ అట్లాగే కిమ్స్ హాస్పిటల్ తర్వాత అపోలో హాస్పిటల్స్ మన మెడికవర్ హాస్పిటల్స్ వేరే స్కాన్ సెంటర్సు చాలామంది న్యూరాలజిస్టులు న్యూరల్ సర్జన్స్ అందరూ నెల్లూరులో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా చాలా కృషితో ఈ ప్రోగ్రామ్ చేసిన చూడబడుతున్నారు వాళ్ళందరికీ కూడా ఉదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటూ కృదయం తెలుపుకుంటూ అసలు తీసుకుంటారు ఇది థర్డ్ టైం మనం ఆర్గనైజ్ చేస్తున్నాం నెల్లూరులో ఆంధ్రప్రదేశ్ న్యూరో సైంటిస్ట్ అసోసియేషన్ అనేది ఇంతముందు కంబైండ్ స్టేట్గా ఉన్నప్పుడు టూ థౌజండ్ సిక్స్లో చేశాము టూ థౌజండ్ సెవెంటీన్లో చేశాము ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చేస్తున్నాము ఈ ట్వంటీ ఫైవ్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా మన సంపత్ సార్ ఉన్నారు అలాగే సైంటిఫిక్ కమిటీ చైర్మన్గా డాక్టర్ రమణమూర్తి గారు ఫ్రమ్ అపోలో హాస్పిటల్ ఉన్నారు సో ఈ ఏ కాన్ఫరెన్స్ అయినా కూడా వార్షిక సదస్సు అనేది నిర్వహించడం జరుగుతుంటుంది ఈ వార్షిక సదస్సులో బేసిక్గా మనకు ఎప్పుడెప్పుడు ఆ సంవత్సరంలో కానీ అంతకుముందే కానీ కొత్త కొత్త ఇన్వెన్షన్స్ కానీ కొత్త అయినటువంటి ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ కానీ ఏమైనా వచ్చినాయా అవి పేషెంట్స్కి ఎంతవరకు మనకు ఉపయోగపడతాయి అనే విధంగా ఈ చర్చ జరుగుతుంది కాన్ఫరెన్స్లో సో ఇది వాళ్ళ రేపు ఎల్లుండి జరుగుతుంది దీంట్లోనే ఒక సెవెంటీ ఎయిటీ పరిశోధాత్మక పత్రాలు అంటాం సైంటిఫిక్ పేపర్స్ అంటాం ఆ సైంటిఫిక్ పేపర్స్ కూడా ఇక్కడ ప్రజెంట్ చేయడం జరుగుతుంది వాటి మీద డిస్కషన్ ఉంటుంది సో అల్టిమేట్గా వీటిల్లో వచ్చేది పేషెంట్స్కి మనం ఎంతవరకు హెల్ప్ చేసేదానికి ఎంతవరకు న్యూ టెక్నాలజీస్ ఇంప్లిమెంట్ చేసేదానికి అనేది ఉపయోగపడేదానికి ఈ సదస్సులన్నీ నిర్వహించడం జరుగుతుంది ఇంత ఖర్చు పెట్టి కూడా శ్రమ తెలంగాణ నుంచి అలాగే కర్ణాటక నుంచి కేరళ నుంచి సో మన స్టేట్ నుంచి సుమారుగా ఇంచుమించుగా ఒక డెబ్భై ఎనభై మంది స్పీకర్స్ వస్తున్నారు ఒక ఆరు వందల మంది డెలిగేట్స్ వస్తున్నారు సో వీఆర్ వెరీ హ్యాపీ టు హోస్ట్ దిస్ కాన్ఫరెన్స్ అండ్ వేఆర్ వెరీ మచ్ అవర్ నారాయణ గారి ఇన్స్టిట్యూట్స్లో ఇది చేయడం కూడా మాకు చాలా ఆనందకరంగా ఉంది వాళ్ళకి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము ఈ విక్రమ న్యూరో విక్రమసింహపూర్య న్యూరో క్లబ్ నెల్లూరు న్యూరో క్లబ్ అనేవాళ్ళము ఇప్పుడు దాన్ని అలా పేరు మార్చడం జరిగింది వీళ్ళందరూ గ్రూప్ ఒక మెంబెర్స్ ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబెర్స్ ఉన్నాము న్యూరో క్లబ్లో వీళ్ళందరి సమిష్టి సహకారంతోనే ఇది జరుగుతుంది విఆల్ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అండ్ దాన్ పార్టిసిపేటింగ్ ఆల్సో ఇవి మీడియా మిత్రులకి ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ కానీ థ్యాంక్ యూ నేను డాక్టర్ వెంకటరమణమూర్తి ఆంధ్రప్రదేశ్ న్యూరో సైంటిస్ట్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఈ కాన్ఫరెన్స్కి రావడం అనేది జరిగింది ఈ కాన్ఫరెన్స్ ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ సంపత్ కుమారు ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ పిఎస్ రెడ్డి గారు వీళ్ళిద్దరూ కలిసి ఎంతో చక్కగా ప్లాన్ చేసి సైంటిఫిక్ కమిటీలో నేను డాక్టర్ అనంత సాయి కిరణ్ సర్జన్ ప్రొఫెసర్ హెచ్ఓడి ఆఫ్ నారాయణ మెడికల్ కాలేజ్ మేము నలుగురం కూడా కలిసి ఈ కాన్ఫరెన్స్ని చాలా జాగ్రత్తగా నిర్వహించడం అనేది జరుగుతోంది ఈ కాన్ఫరెన్స్లో మూర్చ్ వ్యాధుల మీద ముఖ్యంగా సెమినార్ అనేది జరుగుతుంది తర్వాత తలగాయాలు బ్రెయిన్ ట్యూమర్స్ చిన్న పిల్లల్లో వచ్చే సమస్యలు వెన్ను సంబంధిత సమస్యలు వాటిల్లో అధునాతన పద్ధతుల్లో ఎండోస్కోప్స్ ద్వారా వాటికి వెన్ను సమస్యలు వైద్యం చేసే విధానాల గురించి వివరంగా చర్చించడం అనేది జరుగుతోంది ఈ కాన్ఫరెన్స్ ద్వారా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక తమిళనాడు ముంబై ఇలాంటి ప్రాంతాల నుంచి కూడా ఢిల్లీ నుంచి కూడా స్పీకర్స్ వచ్చి ఈ కాన్ఫరెన్స్ని విజయవంతంగా నిర్వహించడంలో ఎంతో తోడ్పడుతున్నారు అన్నిటికంటే మించి మన నారాయణ సారు ఇలాంటి క్యాంపస్ ప్రొవైడ్ చేసి ఎంతో దోహదం చేస్తున్నందుకు మా మా ఉన్నతికి ఎంతో దోహదం చేసినందుకు వారికి ఎప్పటికీ రుణపడి ఉంటాము ఈ కాన్ఫరెన్స్ ద్వారా పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ మరియు పేషెంట్స్ కూడా ఎంతో మేలు చేకూరుతుంది కొత్త కొత్త విజ్ఞానం సంపత్తిని వాళ్ళు నేర్చుకునే అవకాశాలు దొరుకుతాయి ఈ కాన్ఫరెన్స్ మరింత సక్సెస్ అవ్వాలని మీ అందరూ ఇందులో కూడా పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్